హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన నూరుకట్ల పిశాచం కథలు చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 22వ కథ కప్పల రాజు. ఇక కథలోకి వెళ్దామా? ఒకానొక గ్రామంలో గోవిందుడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడికి చిన్నతనంలోనే తల్లి పోవడం వలన తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లికి గోవిందుడు అంటే పడేది కాదు. అతడిని అష్ట కష్టాలు పెట్టేది. గోవిందుడికి ఓర్పు ఎక్కువ. అతడు అన్ని కష్టాలు భరించడమే కాక దేనికి సవతి తల్లిని తప్పు పట్టేవాడు కాదు. ఆమెను కన్న తల్లిగానే భావించి సేవలు చేసేవాడు. గోవిందుడికి తీరని కోరికంటూ ఉంటే అది ఒక్కటే, అదే చదువు. తనను బడికి పంపమని, చదువు చెప్పించమని గోవిందుడు రోజు సవతి తల్లిని వేధిస్తూ ఉండేవాడు. నీ తండ్రి పొలం పనికి పోతాడు, నాకేమో ఇంటి నిండా పని, ఏదైనా సాయం కావలసి వస్తే నాకెవరుంటారు? అంతేకాక బడికి పంపాలంటే ఖర్చుతో కూడుకున్న పని, మనకంత డబ్బు లేదు అని గోవిందుడిని మందలించేది సవతి తల్లి. అయినా గోవిందుడు రోజుకొకసారైనా ఆమెను చదువుకుంటానని అడిగి తిట్లు తింటుండేవాడు. ఒకరోజు గోవిందుడు చింత చిగురు కోయడానికి ఊరి చివరకు వెళ్ళాడు. అప్పుడు అతడు చింత చెట్టు కింద ఒక పెద్ద కప్పను చూశాడు. అంత పెద్ద కప్పను అతడు జీవితంలో చూసి ఎరగడు. చెట్టెక్కడానికి అడ్డుగా ఉన్నదని గోవిందుడు ఆ కప్పని అదిలించాడు. అప్పుడు ఆ కప్ప మానవ భాషలో, నేను నీ జోలికి రాలేదు, నా పనిలో నేనున్నాను, అలాంటప్పుడు నన్ను ఎందుకు అదిలించావు అని అడిగింది. నేను చింత చెట్టు ఎక్కి చిగురు కోసి మా అమ్మకు ఇవ్వాలి, అడ్డుగా ఉన్నావని నిన్ను అదిలించాను అన్నాడు గోవిందుడు. అంతేనా? అయితే నువ్వు కూడా తెచ్చుకున్న గుడ్డ నేల మీద పరిచి ఉంచి కళ్ళు మూసుకో, నేను చెప్పగానే కళ్ళు తెరు అన్నది కప్ప. గోవిందుడు అలాగే చేశాడు. కనులు తెరిచేసరికి గుడ్డ నిండా చింత చిగురు ఉన్నది. ఆశ్చర్యపడుతూనే దాన్ని మూట కట్టుకున్న గోవిందుడు, ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు కప్పని. నేను మామూలు కప్పను కాదు, కప్పల రాజును. నాకు ఎన్నో అద్భుత శక్తులు ఉన్నాయి అన్నది కప్ప. గోవిందుడు కంగారుపడి వెంటనే కప్పకు చేతులు జోడించి, ఓ కప్పల రాజా, నీకు అద్భుత శక్తులుంటే నాకు డబ్బు తెచ్చి ఇవ్వగలవా అని అడిగాడు. కప్పలరాజు అతన్ని కోపంగా చూసి, ఇంత చిన్న వయసులోనే నీకు డబ్బు మీద మోజుండడం అంత మంచి లక్షణం కాదు, నేనివ్వను అన్నది. డబ్బు నా కోసం కాదు కప్పలరాజా, మా అమ్మ కోసం. డబ్బుంటే ఇంటి పనులకి వేరే మనిషిని పెట్టుకోవచ్చు, అప్పుడు నేను బడికి పోయి చదువుకోవచ్చు అన్నాడు గోవిందుడు.
అయితే నువ్విప్పుడు కోసిన చింత చిగురంతా బంగారంగా మారిపోతుంది. అది నీ తల్లికి ఇచ్చి బాగా చదువుకో అన్నది కప్పలరాజు. కప్ప నోటి వెంట ఈ మాటలు రాగానే గోవిందుడి మూట బరువుగా అయిపోయింది. చింత చిగురు అంతా నిజంగానే బంగారంగా మారిపోయింది. గోవిందుడు కప్పలరాజును ఎంతగానో పొగిడి ఆ బంగారం తీసుకెళ్లి సవతి తల్లికి చూపించి జరిగింది చెప్పాడు. ఒక్కసారి అంత బంగారం కళ్ళ చూడగానే గోవిందుడి సవతి తల్లికి మతిపోయినట్లయింది. కాసేపటికి ఆమె తేరుకుని, నువ్వు నిజమే చెబుతున్నావా లేక ఎక్కడైనా దొంగతనం చేసి తెచ్చావా అని అడిగింది గోవిందుడిని. దొంగతనం మహాపాపం, అలాంటి పని నేను చెయ్యను. నిజంగానే మన అదృష్టం కొద్దీ కప్పలరాజు ఎదురై చింత చిగురును బంగారంగా మార్చేశాడు అని చెప్పాడు గోవిందుడు. ఈ విడ్డూరం తాను వెళ్ళి చూడాలనుకున్నది సవతి తల్లి. కాని గోవిందుడి పట్ల దయగల ఆ కప్పలరాజు తననేమైనా చేస్తుందేమోనన్న భయంతో ఆ పని చేయలేకపోయింది. ఇప్పుడు తన వద్ద బోలెడు బంగారం చేరింది. అది అంతా తనకు పుట్టబోయే కొడుక్కే చెందాలి. అందుకు ఏదో విధంగా గోవిందుణ్ణి వదిలించుకోవాలి. ఇలా ఆలోచించి ఆమె నవ్వి, నువ్వు చెప్పేదే నిజమైతే ఇంకో పని చెయ్యి. ఇంట్లో ఇంత బంగారం ఉంటే ఆడదాన్ని నేను ఒక్కెత్తను కాపలా కాయలేను కదా. అందుకని మీ నాన్న కూడా ఎప్పుడూ ఇంట్లోనే ఉండిపోవాలి. అప్పుడు బయటి పనులు ఎవరు చేస్తారు? వేరే పనివాడిని పెట్టుకుందామంటే వాడు దొంగతనం చేస్తాడేమోనని భయం. అందుకని నువ్వు వెళ్ళి నీ కప్పలరాజును మనం కోరిన ఆహారాన్నిచ్చే మాయ సంచి ఏదైనా ఇమ్మను. ఆ సంచి మన వద్ద ఉంటే నాకు ఇక నీ అవసరం ఉండదు. నువ్వు హాయిగా వెళ్ళి చదువుకోవచ్చు. నువ్వు ఆ సంచి తీసుకుని రాగలిగితేనే నేను కప్పలరాజు విషయం నమ్ముతాను అన్నది. గోవిందుడు మారు మాట్లాడకుండా కప్పలరాజు వద్దకు మళ్ళీ బయలుదేరాడు. అతడు వెళ్ళేసరికి కప్పలరాజు ఇంకా చెట్టు మొదట్లోనే ఉన్నది. గోవిందుడు చెప్పింది విని కప్పలరాజు ఎంతో ఆశ్చర్యపడి, నీ తల్లికి నేనిచ్చిన ఆ బంగారం చాలలేదన్నమాట. అంటే ఆమెకు ఆశ చాలా ఎక్కువని నాకు అనిపిస్తున్నది. నేను నీకో మాయ సంచి ఇస్తాను. కానీ ఇంక నువ్వు నీ తల్లి వద్దకు వెళ్ళకు. ఏ గురువునైనా ఆశ్రయించి బుద్ధిగా చదువుకో అన్నది. మా అమ్మ అంగీకరిస్తే తప్ప నేను చదువుకోను అన్నాడు గోవిందుడు. అయితే సరే, ఈ సంచి తీసుకుని మీ అమ్మ దగ్గరికే వెళ్ళు. మళ్ళీ నీకు నా అవసరం వస్తే ఇక్కడకు రానవసరం లేదు. కప్పలరాజా కనిపించు అనుకో, వెంటనే కనిపిస్తాను అంటూ కప్పలరాజు గోవిందుడి చేతికి ఒక సంచిని అందించింది. గోవిందుడు ఆ సంచిని తీసుకుని ఇంటికి వెళ్ళి సవతి తల్లికి ఇచ్చాడు.
ఆమె దానిని అందుకుని దాని మహిమను పరీక్షించి సంతోషంతో పొంగిపోయింది. ఇక నేను చదువుకుందుకు వెళ్ళవచ్చా అన్నాడు గోవిందుడు. మన వద్ద బంగారం ఉన్నది, కోరిన ఆహారం ఇచ్చే సంచి ఉన్నది, ఇంక చదువెందుకు అన్నది సవతి తల్లి. గోవిందుడు దిగాలుగా ఆమెను చూసి, నాకు బాగా చదువుకోవాలని ఉన్నది, నాకీ బంగారం వద్దు, ఆ సంచి కూడా వద్దు, అయినా ఇంట్లో ఖాళీగా కూర్చుని ఏం చేస్తాను అన్నాడు. నువ్వు ఖాళీగా ఎందుకుంటావు? ఈ రోజు నుంచి మనం కొత్తగా వ్యాపారం ప్రారంభిస్తున్నాం అన్నది సవతి తల్లి. వ్యాపారం ఏమిటి అన్నాడు గోవిందుడు ఆశ్చర్యంగా. మనం కోరిన ఆహారం ఇచ్చే సంచి చేతిలో ఉన్నది, దీని సహాయంతో మనం ఇంకా బోలెడు డబ్బు సంపాదించవచ్చు అన్నది సవతి తల్లి. ఆ రోజే గోవిందుడి సవతి తల్లి పూటకూళ్ల వ్యాపారం మొదలుపెట్టింది. గోవిందుడి ఇంట ఏ సమయంలోనైనా భోజనం దొరుకుతున్నది. ఆ భోజనం ఎంతో రుచిగా ఉంటున్నది. అందువల్ల జనం అన్ని వేళలా వస్తున్నారు. గోవిందుడికి పని ఎక్కువై క్షణం కూడా తీరిక ఉండడం లేదు. అలా కొన్నాళ్ళు గడిచాక గోవిందుడికి తనకిక చదువుకునే యోగం లేదనిపించి నిరుత్సాహం కలిగింది. ఏం చేయాలో తోచక ఒక రోజున, కప్పలరాజా కనిపించు అన్నాడతను. వెంటనే అతడి ముందు కప్పలరాజు ప్రత్యక్షమై, నిన్ను చూస్తే ఇంకా దిగాలుగానే కనపడుతున్నావు, చదువుకోవడం లేదా అని అడిగింది. గోవిందుడు కప్పలరాజుకు జరిగిందంతా చెప్పాడు. కప్పలరాజు ఆశ్చర్యపడి, వెంటనే నీ తల్లిని నా వద్దకు పంపించు, ఆమెతో నేను ఏకాంతంగా మాట్లాడాలి అన్నది. గోవిందుడు వెళ్ళి సవతి తల్లికి విషయం చెప్పాడు. ఎన్నో అద్భుత శక్తులున్న కప్పలరాజు తనను ఏమైనా చేయగలదని సవతి తల్లి భయపడింది. ఆమె రానన్నది. గోవిందుడా మాట చెప్పగానే, నేను నీ తల్లితో స్నేహం కోరుతున్నాను, పెరట్లో డబ్బు చెట్టు మొలిచే ఉపాయం ఆమెకు చెప్పదలిచాను అన్నది కప్పలరాజు. ఈ విషయం తెలిసాక గోవిందుడి సవతి తల్లి కప్పలరాజు ఉన్న పెరడులోనికి వెళ్ళింది. నేను రమ్మనగానే ఎందుకు రాలేదు అని అడిగింది కప్పలరాజు ఆమెని. నువ్వు నన్ను ఏమైనా చేస్తావేమోనని భయపడ్డాను అన్నది సవతి తల్లి. నేను నీ నుంచి సత్ప్రయోజనం ఆశిస్తున్నాను, నీకు అపకారం ఎందుకు చేస్తాను అన్నది కప్పలరాజు. ఎన్నో అద్భుత శక్తులున్న నీకు నా నుండి ప్రయోజనమా అని ఆశ్చర్యంగా అడిగింది గోవిందుడి సవతి తల్లి. అవును, గోవిందుడికి విద్యాభిలాష ఉన్నది. అటువంటి బాలుణ్ణి కన్న తల్లే స్వయంగా చంపి ఆ రక్తాన్ని నా మీద చిందిస్తే నాకు శాప విమోచనం అవుతుంది అన్నది కప్పలరాజు. సవతి తల్లి వణికిపోతూ, మనుషుల్ని చంపడమే, అది నా వల్ల కాదు అన్నది.
అందువల్ల నీకు కూడా ప్రయోజనమున్నది. చనిపోయిన గోవిందుడిని నీ పెరట్లో పాతి పెడితే అక్కడ డబ్బు చెట్టు మొలుస్తుంది. దానికి బంగారు కాయలు కాస్తాయి అన్నది కప్పలరాజు. సవతి తల్లి కాసేపు ఆలోచించి, నేను గోవిందుడి కన్నతల్లిని కాదు కదా, నేను వాణ్ణి చంపితే నీకు ప్రయోజనం సిద్ధిస్తుందా అంది. కప్పలరాజు ఆమె వంక ఆశ్చర్యంగా చూసి, నీవు వాడి కన్నతల్లివి కాదా? వాడి మాట నాకు ముందే చెప్పి ఉంటే ఎంత బాగుండేది అన్నది. నేను తనకు కన్నతల్లిని కాదన్న విషయం గోవిందుడు ఇంతవరకు నీకు చెప్పలేదా అన్నది సవతి తల్లి ఆశ్చర్యంగా. లేదు, ఎప్పుడూ నీ గురించి మా అమ్మ అనే అనేవాడు. మాయసంచి ఇచ్చి ఇంటికి పోకుండా ఏ గురువునైనా ఆశ్రయించమని నేనంటే వాడు అమ్మ ఒప్పుకోనిదే తాను చదువుకోనని స్పష్టంగా చెప్పాడు అన్నది కప్పలరాజు. వాడు నన్ను కన్నతల్లిగానే భావిస్తున్నాడని ఇంతకాలం నాకు తెలియదు. గోవిందుడు ఎంత మంచివాడు అన్నది సవతి తల్లి పశ్చాత్తాపంతో. వాడు మంచివాడైతే మాత్రం అందువల్ల నాకేం ప్రయోజనం? నాకిక శాప విమోచనం జరిగే యోగం లేదు. నేను నీ నుంచి ఆ మాయా సంచిని, చింత చిగురు బంగారాన్ని వెనక్కు తీసేసుకుంటున్నాను. ఇంతకాలం మాయ సంచి నుంచి నువ్వు సంపాదించింది మాత్రం నీతోనే ఉంటుంది అన్నది కప్పలరాజు. తనకు వచ్చిన బంగారం, మాయ సంచి దక్కకుండా పోతున్నందుకు సవతి తల్లికి మనసులో ఎంతో బాధ కలిగింది. కానీ అంతకంటే ఎక్కువగా ఆమెకి ఆశ్చర్యం కలిగింది. అంతటి అద్భుత శక్తులున్న కప్పలరాజు శాపగ్రస్తుడు కావడమేమిటని. ఆమె సందేహానికి కప్పలరాజు ఇలా బదులిచ్చింది. గత జన్మలో నేను సకల విద్యా పారంగతుడను. నా వద్ద శిష్యరికం చేయాలని ఎందరో విద్యార్థులై వచ్చారు. వారందరినీ నేను శిష్యులుగా చేర్చుకున్నాను. కానీ ఒక్కరికి చదువు చెప్పలేదు. వారి చేత నా స్వంత పనులు చేయించుకునేవాడిని. ఆ విధంగా ఎందరో విద్యాభిలాషులకు చదువుకునే అవకాశం లేకుండా చేశాను. ఆ పాప ఫలితంగా ఇప్పుడిలా కప్ప జన్మ ఎత్తాల్సి వచ్చింది. ఈ జన్మ నుంచి విముక్తి కలగాలంటే ఏ తల్లి అయినా కన్న బిడ్డను స్వయంగా చంపి ఆ రక్తం నా పైన చిందించాలి అన్నది కప్పలరాజు. అటువంటి తల్లి ఎక్కడా ఉండదు అన్నది గోవిందుడి సవతి తల్లి. చదువుకోవాలని ఉన్నవారికి చదువైనా చెప్పాలి, చదువుకునే అవకాశమైనా కలుగచేయాలి. ఆ రెండూ చేయని వారి పాపానికి ప్రాయశ్చిత్తం ఉండదు. అందుకు నేను ఉదాహరణగా ఉండిపోయాను, అంతే కదా అన్నది కప్పలరాజు విచారంగా. సవతి తల్లి వెంటనే కప్పలరాజు ముందు మోకరిల్లి, ఓ కప్పలరాజా, నీ కారణంగానే నా సవతి కొడుకు నన్ను కన్న తల్లిలాగా అభిమానిస్తున్నాడని తెలిసింది. నీ కారణంగానే మరుజన్మలో నేను కప్పను కావలసిన ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో తెలిసింది. ఈ పుణ్యమే నీకు మేలు చేయగలదు అన్నది.
కప్పలరాజు వెంటనే మాయమైంది. ఆ తర్వాత గోవిందుడి సవతి తల్లి తానే ప్రోత్సహించి అతన్ని పెద్ద చదువులు చదివించింది. అతన్ని కన్న బిడ్డ కంటే మిన్నగా చూసుకునేది. ఆ తర్వాత కప్పలరాజు మాత్రం మళ్ళీ కనిపించలేదు. ఈ కథ విన్న మహారాణి ఎన్ని అద్భుత శక్తులున్నా ఇతరుల ప్రగతికి అడ్డు వచ్చేవారు ఈ జన్మలో కాకపోతే మరు జన్మలోనైనా శిక్ష అనుభవించక తప్పదు. ఉత్తమోత్తమమైన మానవ జన్మను మరు జన్మలో కూడా దక్కించుకోవాలి. అందుకు నేనేం చేయాలో ఇప్పుడు ఆలోచించవలసి ఉంది అనుకున్నది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.